హాయ్ అండి, నమస్తే, welcome to my channel. చాలా మంది అడుగుతారండి, మీరు మీ లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్గా ఉంది అని. సో అవునండి, నేను ఫ్రమ్ తెలంగాణ. సో తెలంగాణ style lo అందరికీ శరణార్థులు. సో ఈరోజండి రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నాను. చాలా రోజుల నుంచి యూట్యూబ్లో చూశాను. సో నాకు రవ్వ లడ్డు చేయాలని అనిపించింది, నాకు కూడా చాలా ఇష్టము. సో ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నానండి. దానికి కొంచెం ఒక స్పూన్ కొంచెం నెయ్యి వేసుకొని అన్ని డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా వేడి చేసుకుందామండి. అంటే డ్రై ఫ్రూట్స్ని మంచిగా వేగనిద్దామండి నెయ్యి వేసి. ఇప్పుడు కొంచెం కిస్మిస్ వేస్తున్నాను. ఇప్పుడు కిస్మిస్, ఈ డ్రై ఫ్రూట్స్, నాకు అక్కడ బాదం ఉంది, సో దాన్ని నేను ఫ్రై చేస్తున్నాను. మంచిగా దోరగా వేయించుకుందామండి. మా ఫ్రెండ్స్ కూడా నేను చేసిన అట్లా అనేసరికి వాళ్ళు నవ్వుతారనమాట, తెలంగాణ మాట్లాడుతున్నానని. సో నేను తెలంగాణ అండి, ఫ్రమ్ నల్గొండ. మా ఊరు దేవరకొండ అనమాట. సో నేను అక్కడే పుట్టి పెరిగాను. I'm proud to be a Telangana అమ్మాయిని. నాకు చాలా ఇష్టం, మా భాష అన్నా ఇష్టం, మా మనుషులన్నా ఇష్టం, అలాగనే అందరన్నా కూడా ఇష్టమే. మేము ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా పెరిగాము. అందరు అంటే మతము, కులము అట్లాంటివి లేకుండా అందరం పెరిగాము. మా పేరెంట్స్ కూడా మమ్మల్ని అలా ఎంకరేజ్ చేశారు. మేము చదువుకున్న విద్యా విధానాల్లో కూడా అటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మమ్మల్ని చదివించారనమాట. సో ఇప్పుడు ఒక కప్పు రవ్వ వేసుకుంటున్నానండి. ఈ రవ్వను కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇంకా మా భాషలో చెప్పాలంటే పండుగ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు రవ్వ ఇలా దోరగా వేగుతుంది అండి, మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ. సో ఒక కప్పు రవ్వకి నేను ఒక కప్పు కన్నా తక్కువ, ముప్పావు కప్పు షుగర్ వేస్తున్నానండి. వేసి కొంచెం కలుపుతున్నాను, ముప్పావు సరిపోతుంది నాకు. ఇప్పుడు వేగిందండి, నేను స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనము మంచిగా దోరగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై నట్స్ని వేసేసుకుందాం. Dry fruits and dry nuts మంచిగా కలుపుకుందాం. తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ అండి, నేను ఎప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకుంటాను టీ కోసం. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాం.
బాగా మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, మనం రవ్వ లడ్డు కోసం చేసి పెట్టుకున్న మిక్చర్ని సో ఈ విధంగా మనం మంచి బౌల్లో ఎత్తి పెట్టుకొని, మంచిగా ఒక మంచి ప్లేట్ తీసి పెట్టుకొని, సో మనము వేడి చేసి చల్లార్చి పెట్టుకున్న గోరువెచ్చని, అంటే మొత్తం చల్లారలేదు, కొంచెం వేడిగా ఉంది, ఆ మిల్క్ని ఇందులో పోసుకొని, సో ఈ విధంగా మిల్క్ తీసుకొని కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ మిల్క్ యాడ్ చేసుకుంటూ రవ్వ కొంచెం కలుపుకుంటూ ఈ విధంగా అండి, ఇలా అన్ని వైపులా రౌండ్గా ఒత్తుకుంటూ, మిల్క్ ఎక్కువ కాకూడదు. చూడండి, ఫస్ట్ రాదేమో అనుకున్నాను, వచ్చింది చూడండి. సో ఇలా పక్కన పెట్టుకుంటూ ఇలా మిల్క్ కావాల్సినప్పుడు కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ ఉండకట్టుకుందామండి. ఇది అప్పటికప్పుడు చేసుకునేది, చాలా బాగుంటుంది రవ్వ లడ్డు. నాకు చాలా ఇష్టము రవ్వ లడ్డు. సో ఈ విధంగా గోధుమ పిండితో కూడా లడ్డు చేసుకోవచ్చండి, గోధుమ పిండితో కూడా. సెకండ్ లడ్డు. సో ఈ విధంగా అన్ని లడ్డూల్ని మనం చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా రవ్వ లడ్డూల్ని చుట్టేసాను అన్నిటినీ. మీకోసం ఓపెన్ చేసి ఇదిగోండి. Thank you అండి. Thank you for watching. Thank you for watching my channel. Like, share and subscribe. God bless you.